First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రేపు రాబోయే మే నెలలో ద్వాదశ రాశుల వారికి సంబంధించి గురువు యొక్క మార్పు, దీని వలన మరి మేషం నుండి మీనరాశి వరకు మొన్నటి వరకు కూడా ఉగాది రాశి ఫలాలు, ఉగాది పంచాంగము, అంతకుముందు జనవరిలో ఈ యొక్క ఆంగ్ల సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగాలు చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏమిటి అంటే విశేషంగా అందరూ ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహం మార్పు. ఉగాది రానే వచ్చింది. అయినప్పటికీ ఇట్టి ఉగాదిలో కొన్ని రాశుల వారికి బాగుందని చెప్పారు, కొన్ని రాశుల వారికి బాగాలేదు అని చెప్పారు. ఏవైతే బాగుంది అని చెప్పినటువంటి వారికి ఇప్పటికీ కాస్త బాగాలేని పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా అంటే చాలా పెద్ద గ్రహము గురుగ్రహము. మనకు 2024 మూడో నెల నాలుగో నెలలో మార్పు చెందినటువంటి గ్రహము మరలా 2025లో మేలో 14వ తారీఖు రోజు తన యొక్క గమ్యాన్ని మార్చుకోబోతూ ఉన్నది. మిథునంలోకి ప్రవేశం జరగబోతూ ఉన్నది. ప్రజెంట్గా ఇప్పుడు వృషభంలో ఉండేటువంటి గురుగ్రహము మిథున రాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నది. ఎట్ the same time రాహుకేతువుల మార్పు కూడా ఇదే మే నెలలో జరుగుతూ ఉన్నది. సో ఒక శనైశ్వరుడు మారడము, ఒక గురుగ్రహము మారడము ఎంత అవసరమో, ఎట్ the same time రాహువు కేతువు మార్పు వలన చాలా అంటే చాలా ఎక్సలెంట్ మార్పులు రాబోతున్నవి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో. అందులో ముఖ్యంగా మేషరాశి, మీనరాశి, ఎట్ the same time సింహరాశి. ఎవరికైతే బాగా లేవు అని అనుకునేటువంటి రాశులు ఉన్నాయో వారికి ఈ రాహుకేతువులు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వబోతున్నారు. దానికంటే ముందు మరి ఈ యొక్క గురుగ్రహం మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మాట, చివరి మాట, గోచారములో గ్రహస్థితి, గ్రహచారంలో గ్రహస్థితి వేరువేరుగా ఉంటుంది. సో మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటిదే గ్రహస్థితి. ప్రజెంట్గా మారేటువంటి గ్రహాలు గోచారం. సో మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటిది ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని 100% చూసుకుంటే 99% అక్యురేట్గా ఉంటుంది. మరొక మాట, జన్మనామము వేరుంటుంది, వ్యవహారిక నామము వేరుంటుంది ఇక్కడ చాలామందికి. సో ఈ రెండింటికి సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్ని విషయాలను అర్థం చేసుకొని మీకు అద్భుతమైనటువంటి రెమెడీయా, రిజల్టా, ఏం జరుగుతుంది, ఏం జరిగింది, జరగబోతోంది అనేటువంటి అన్ని విషయాలు చెప్పేటువంటి వారు ఒక ఆస్ట్రాలజర్, మంచి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కన్సల్ట్ అయ్యేటువంటి పరిస్థితి చేయండి. Okay, all the best. So ప్రతిదీ కూడా సబ్జెక్టు పరంగా 100కు 100% అక్యురేట్గా చెప్పేటువంటి పరిస్థితి అమ్మవారి దయ వల్ల మనకున్నది. కనుక మీరు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఛాలెంజ్గా చెప్తున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మాకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా మీ జీవితంలో జరిగింది, జరుగుతుంది అనేటువంటిది 100% జరగబోయేది కూడా మేమే చెప్పేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విషయాన్ని మీరు గమనించుకోండి ప్రేక్షకులు. కన్యారాశి, మరి కన్యారాశి వారికి సప్తమంలో శనైశ్వరుడు, సప్తమంలో శనైశ్వరుడు సంచారము మీనరాశిలో. మరి ఇప్పుడు మే నెలలో 14వ తారీఖు తర్వాత మిథునంలోకి ఈ యొక్క గురుగ్రహము ప్రవేశించబోతూ ఉన్నది. మరి దీని వలన కన్యారాశి వారికి జరగబోయే మంచి చెడు ఏమిటయ్యా అంటే, పదవ భావము మనకు వృత్తి. సో ఈ యొక్క వృత్తికి సంబంధించి ఎవరైతే మార్పులు చేర్పులు చెందాలి అని అనుకుంటున్నారో, మాకు అద్భుతమైనటువంటి జాబ్ రావాలి అని కోరుకుంటున్నారో, జాబులో ఉన్నతమైనటువంటి పదవిని కోరుకుంటున్నారో వారికి వచ్చే పరిస్థితి ఉంది. సో కార్య విఘ్నత, కొంతమేర అనుకున్న పనులు ఆటంకాలు జరిగే పరిస్థితి ఉంది. అదేవిధంగా వ్యర్థ సంచారములు అంటే వృధా తిరగడము, దీంతో పాటుగా మనకు వృత్తి భగ్నము అంటే పనిచేసే చోట మనకు చిరాకు చిరాకుగా అనిపించడము, పని మనకు నచ్చకపోవడము, పనిచేసేటువంటి చోట ఆ వ్యక్తులతో కొంత మనకు నెగిటివ్గా అనిపించడము. సో వారిని నేను వారితో నాకు సంబంధం లేదు అనేటువంటి విధంగా, ఇక వారితో నేను ట్రావెల్ చేయను అనేటువంటి విధంగా ఖచ్చితంగా కూడా ఈ యొక్క కన్యారాశి వారు వారికి ముగింపు పలుకుతారు. సో పార్ట్నర్షిప్లో కూడా బిజినెస్ చేసేటువంటి వారు కూడా స్వస్తి పలుకుతారు ఇక ఈ యొక్క మే తర్వాత నుండి. అదేవిధంగా ఇంకాను చూసుకున్నట్టయితే కుటుంబ సౌఖ్యం అయితే కనబడుతుంది. కుటుంబంతో చక్కగా తీర్థయాత్రలకు వెళ్ళడం కావచ్చును, కుటుంబంలో చక్కటి ప్రేమ అనేటువంటిది ప్రేమగా ఉండేటువంటి పరిస్థితి. అదేవిధంగా ధనదాయము, కొంచెము రావాల్సినటువంటి ధనం రావడము, ఆదాయము కొంతమేర పెరిగే పరిస్థితి ఉంది. చక్కటి దాన ధర్మాలు నిర్వహించే పరిస్థితి ఉంది. అదేవిధంగా మనోనిబ్బరము కనబడుతుంది. అయితే గుండె ధైర్యము అధికంగా ఉంటారు. సంతృప్తికరంగా కూడా గోచరిస్తుంది. సో ఓవరాల్గా మనకు ఈ యొక్క కన్యా రాశి వారికి చూసుకున్నట్టయితే ఉద్యోగంలో మార్పిడి కనబడుతుంది. కుటుంబంతో ఆ మార్పిడి మంచిగానే ఉంది. సో కుటుంబంతో అన్యోన్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. సో మరొక విషయం ఏమిటి అంటే వర్క్ ప్రెషర్, కొంతమేర మనకు వర్క్ ప్రెషర్ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా మళ్ళీ ఉద్యోగంలో మార్పిడి సమాధానం వస్తుంది. అనూహ్యమైనటువంటి ఆపదలు గోచరిస్తూ ఉన్నాయి. మీ బాస్ నుండి మీకు కొన్ని చివాట్లు కనబడుతున్నాయి. కొంత అగ్ని బాధ కనబడుతుంది. అదేవిధంగా కొంతమేర మనకు కొన్ని వస్తువులు దొంగతనానికి గురి అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. సో ఇంకనూ చూసుకున్నట్టయితే మనకు బంధుమిత్రులతో మనస్పర్ధలు గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని వస్తువులు దొంగతనానికా లేదా మనము పోగొట్టుకోవడమా అంటే బైక్ యొక్క ఈఎంఐ కట్టక ఫైనాన్స్ వాళ్ళు గుంజుకొని పోవడము కూడా మనము వస్తువులను లాస్ అయ్యేటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా కన్యారాశి వారు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. గురు సంబంధిత పారాయణం చేసుకోవాలి. కొంత కష్టంగా అనిపిస్తుంది పనిచేసే చోట. కొత్త జాబ్ కదా అని చెప్పి మనము సంతోషపడినప్పటికీ కొత్తగా వెళ్ళాం కదా, సో అక్కడ మళ్ళీ అందరూ పరిచయం అవ్వడం కానీ ఆ యొక్క పరిచయాలు మనకు కొంత కొత్తగా అనిపించడము, అదేవిధంగా కొందరు మనల్ని ఒక రకంగా చూడడము, ఇలాంటివి కొన్ని కొన్ని మన చుట్టూ కూడా నెగిటివ్గా అనిపిస్తాయి. సో దీనివల్ల ఈ జాబ్ మానేయడమా అనేటువంటి ఆలోచన కూడా మనకు వస్తుంది. కనుక అలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా కన్యారాశి వారు మీకు జరగబోయేది మంచే అని అనుకోండి, జరగబోయేది మంచి మార్పే అనుకోండి. గురువు మీకు కొంతమేర అనుకూలంగానే ఉన్నాడు అనుకోండి. ఇక్కడ కన్యారాశి వారికి ఎవరికైనా ఒకరికి భార్యాభర్తలలో హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చే పరిస్థితి. అదేవిధంగా కన్యారాశి వారికి సంబంధించినటువంటి తల్లికి కూడా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. సో కన్యారాశి వారికి సంబంధించి అన్నదమ్ములకు, కన్యారాశి ఎవరైతే ఉన్నారో వారి తమ్ముళ్ళకు కానీ చెల్లెళ్ళకు కానీ కొంత స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా రాబోతుంది. సో ఓవరాల్గా ఈ యొక్క కన్యా రాశి వారు ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే దత్తాత్రేయ స్వామి యొక్క క్షేత్రంకి వెళ్ళి ఒకరోజు అక్కడ నిద్రపోండి, చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. ఇక్కడ కూడా మీ దగ్గరలో దత్తాత్రేయ స్వామి కానీ దక్షిణామూర్తి కానీ దేవాలయాలు ఉన్నట్టయితే ప్రతి గురువారం ఒక 9 గురువారాలు వెళ్ళండి. వెళ్ళి లేదా 12 గురువారాలు వెళ్ళండి. వెళ్ళి చక్కగా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోండి, అర్చనాది కార్యక్రమాలు చేసుకోండి. ఎల్లో రంగులో ఉండేటువంటి వస్త్రాలను సమర్పించండి. ఎల్లో రంగులో ఉండేటువంటి అరటి పండ్లను స్వామికి నివేదన చేయండి. మంచి ఫలితం ఉంటుంది. All the best.